యా సార్ నమస్తే సార్.
నమస్కారం.
సో ఇప్పుడు Pawan Kalyan fans, Mahesh Babu fans మధ్యన ఒక ఇష్యూ జరుగుతుంది.
అవును,
So Gabbar Singh cinema re release అయినప్పుడు 8 crores collections వచ్చాయి. సో నిన్న khaleja cinema re release అయింది కదా, సో దానికి 8 crores కన్నా మా mahesh babu సినిమాకి ఎక్కువ వచ్చాయి రీ రిలీజ్ సినిమాకి అనే విధంగా ఒక ఫ్యాన్ వార్ నడుస్తుంది.
అవును అవును,
సో మీ దృష్టిలో ఏమనుకుంటున్నారు?
ఇది వాస్తవమే కదా, ఇది వాస్తవమే. వాస్తవానికి ఇప్పుడు ఈ khaleja 2 అనేటువంటి పేరు కూడా రిలీజ్ అయింది. అది ఇదివరకు అది అంతగా హిట్ అవ్వకపోయినప్పటికి కూడా ఇప్పుడు ప్రస్తుతం సూపర్ డూపర్ హిట్ అయింది. దాదాపు కొన్ని కోట్ల రూపాయలు కలెక్షన్ చేసింది. అన్ని థియేటర్ల దగ్గర mahesh babu యొక్క హంగామా కూడా కనిపిస్తుంది. ఇది వాస్తవమే. సహజంగానే ఈ యొక్క అభిమానుల మధ్య ఉండేటువంటి పోటీ పరంగా కూడా ఈ mahesh babu గారు pavankalyan మధ్య పోటీ పెట్టుకుంటే mahesh babu గారు కూడా pavankalyan గారిని బీట్ చేశారని కూడా వాళ్ళ అభిమానులు భావిస్తున్నారు.
సార్ ఇప్పుడు రిలీజ్ అయినా కూడా ఇంటి కలెక్షన్స్ వచ్చాయి, అదే విధంగా అన్ని స్క్రీన్స్ కూడా హౌస్ఫుల్ అయిపోయాయి కదా, మరి అప్పట్లో ఈ సినిమాని ఎందుకు ఫ్లాప్ చేశారు?
అవును, మొదటిసారి వచ్చినప్పుడు ఈ సినిమా ప్రజలకు సరిగా ఎక్కలేదు, దాంతో సరిగా ప్రమోట్ కూడా చేయలేదు.
ఉమ్,
ఆ సమయంలో
ఉమ్,
యాక్సెప్ట్ చేయలేకపోయారు, సరిగా ప్రమోట్ కూడా చేయలేదు.
ఉమ్,
కానీ ప్రస్తుతం ఏంటంటే ఈ రీ రిలీజ్ అనేటువంటి వరుసగా జరుగుతున్నాయి కాబట్టి రీసెంట్ గా చిరంజీవి గారి సినిమా కూడా రిలీజ్ అయింది, జగదేక వీరుడు అతిలోక సుందరి.
ఉమ్, ఉమ్,
కానీ ఆ సినిమా కూడా అయినంత అనుకున్నంత స్థాయిలో కూడా హిట్ అవ్వలేదు.
ఉమ్,
కానీ mahesh babu గారి సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి ఒక డైరెక్ట్ రిలీజ్ లాగా ఇది సూపర్ హిట్ అయింది.
ఉమ్,
ఆ యొక్క వాళ్ళ ప్రొడ్యూసర్లు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
ఉమ్,
వాళ్ళకి ఎదురుకు నష్టపోయినటువంటి అమౌంట్ అంతా కూడా ఇప్పుడు రీ రిలీజ్ ద్వారా మళ్ళీ వస్తున్నది అనేటువంటి ఆనందంతో ఉన్నారు.
ఉమ్,
ఈ విధంగా mahesh babu యొక్క స్టామినా కూడా నిదర్శనంగా భావిస్తున్నాం.
ఉమ్. సార్ ఇప్పుడు నిన్న khaleja cinema release అయింది, ఓకే, బట్ నిన్ననే భైరవం సినిమా రిలీజ్ అయింది.
అవును అవును
మరి కొత్త సినిమాని ఎంకరేజ్ చేయకుండా ఈ విధంగా <clears throat> re release అయిన సినిమాని చాలా మంది హైప్ చేస్తున్నారు. సో దీన్ని ఏ విధంగా చెప్తారు మీరు?
అవును, ఇందులో ఖచ్చితంగా mahesh babu యొక్క స్టామినా కనిపిస్తున్నది. భైరవం సినిమా కూడా మనం గమనించినట్టయితే అందులో మోహన్ బాబు గారి కుమారుడైనటువంటి ఆయన మంచు మనోజ్ గారు చాలా సూపర్ గా యాక్ట్ చేశారు.
ఉమ్, ఉమ్,
ఆయన ఆ సినిమా ఏంటంటే ఒక డబ్బింగ్ సినిమా కాబట్టి ఈ యొక్క అందులో కూడా ఈ యొక్క శ్రీనివాస్ గారు, బెల్లంకొండ శ్రీనివాసరావు గారు మరియు నారా రోహిత్ వీళ్ళందరూ కూడా అద్భుతంగా నటించారు.
ఉమ్, ఉమ్,
కానీ వాస్తవానికి ఇది డబ్బింగ్ సినిమా అయినప్పటికీ కూడా అంత స్థాయిలో తీయలేదు అనేటువంటి కూడా నిరాశకు ఫ్యాన్స్ గురవడం జరిగింది.
ఉమ్,
ఏమైనా అది కూడా వాళ్ళ ముగ్గురికి కూడా ఒక మోసం విజయం సాధించినట్టే.
ఉమ్.